శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కాశీ విశ్వేశ్వరాయ నమః. ఇప్పుడు మనం వారణాసి క్షేత్రంలో చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ఆది మహాదేవుడు. ఈ యొక్క ఆది మహాదేవుడి యొక్క మందిరం కూడా చాలా గొప్ప లింగం, చాలా పురాతనమైనటువంటి లింగంగా చెప్పబడుతోంది కాశీ క్షేత్రంలో. ఎందువల్ల అంటే కాశీఖండంలోనే చాలా గొప్ప లింగం. ఎందువల్ల అంటే ఈ ఆది మహాదేవుడు మన విశ్వేశ్వరుడి కంటే కూడా ఇంకా ముందు నుంచి చాలా పురాతనమైనటువంటి లింగంగా ముందు వారణాసి క్షేత్రానికి విశ్వేశ్వరుడి కంటే ముందుగా వచ్చింది ఆది మహాదేవు యొక్క టెంపుల్ అని చెప్పి ఈ పురాణ వచనాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. కాశీఖండంలో కూడా దీనికోసం చాలా అద్భుతంగా చెప్పబడింది. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం ఆది మహాదేవుడి యొక్క మందిరం అండి. ఈ మందిరం దగ్గరే మనకి నర్మదేశ్వరుడు కానీ ఇంకా చాలా గొప్ప లింగాలు అయితే ఉన్నాయి. దూర్వాసేశ్వరుడు ఇలాంటి లింగాలన్నీ కూడా మరి అక్కడే ఉంటాయి. అదంతా కూడా మరి మనం చూసినట్లయితే ఈ యొక్క లింగం చాలా అద్భుతంగా చాలా పురాతనమైనటువంటిదిగా ఈ కాశీఖండంలో చెప్పబడుతోంది. ఇది ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి, ఏమిటి ఈ యొక్క దీని యొక్క విషయం ఏమిటి అనేది తెలుసుకుందామండి. మనం ఇక్కడికి నడిచైతే వెళ్ళలేం. ఎందువల్ల అంటే ఇది చాలా దూరంగా ఉంది. ఒకవేళ వెళితే కనుకను ఘాట్లలోంచి వెళ్ళాలి. ఘాట్లలోంచి వెళితే కనుకను మనకి ఎక్కడ అంటే చివరి ఘాట్ అయినటువంటి మనకి కాలభైరవుడు ఇది వెళ్ళేటువంటి ఘాటు అంటే పంచగంగా ఘాటు. పంచగంగా ఘాటు కూడా దాటి మనం ఇంకా ఎదరికి వెళ్ళిపోతే కనుకను చివరి ఘాటు మనకు వస్తుందన్నమాట. ఆ చివరి ఘాట్లోంచి కనుకను మనం పైకి ఎక్కి కొంచెం బాగా నడిచినట్లయితే మనకి సుమారుగా బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతుందండి. ఈ యొక్క టెంపుల్కి వెళ్ళాలి ఘాట్లలోంచి నడిచి అంటే మనం దానికంటే కూడా 4వ నెంబర్ ఘాటు దగ్గర నుంచి మనం ఏదైనా వెహికల్ మాట్లాడుకుంటే మనకి ఇక్కడైతే దింపేస్తారు. మనకి ఎక్కడ అంటే మనకి దూర్వాసేశ్వరుడు దేవాలయం అంటే తీసుకెళ్ళి దింపేస్తున్నారు అక్కడ. మరి అక్కడ మనం దిగినట్లయితే అక్కడ దూర్వాసేశ్వరుడి యొక్క దేవాలయం చూసుకుని మళ్ళీ మనకి దీనికైతే మనకి మ్యాప్ కూడా గూగుల్లో దొరుకుతుందండి. అది కొట్టుకున్నట్లయితే మనం లొకేషన్ ఇచ్చినట్లయితే అక్కడికైతే తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ మనకి 2 ఆదిత్యులు కూడా దర్శనం అవుతాయండి ఇక్కడికి వెళితే. మరి అలాగే ఆది మహాదేవుడి యొక్క దేవాలయం అంటే ఎవరైనా చెప్తారు అక్కడ. ఎందుకంటే చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం కాబట్టి ఎవ్వరికీ తెలియకపోవడం ఉండదు. దీని దగ్గరే మనకి నర్మదేశ్వరుడు అనేటువంటి లింగం కూడా మనకి దర్శనం అవుతుంది. ఇంకా చాలా అద్భుతం అండి ఇదంతా కూడా. ఎందుకంటే మనకి చూస్తూ ఉండేటప్పటికీ చాలా అద్భుతమైనటువంటి లింగం. ఈ ఆది మహాదేవుడు కూడా మోక్షలింగాల్లో ఒక లింగం. మనకి ఇది కూడా చాలా మోక్షాన్ని ప్రసాదించేటువంటి లింగాలు. మనం 18 లింగాల్లో కూడా మనకి ఆది మహాదేవుడు కూడా ఒక ఆయనండి. చాలా అద్భుతమైనటువంటి లింగం, మనం తప్పకుండా దర్శనం చేసుకోవాల్సినటువంటి లింగం అన్నమాట. మనం ఎందువల్ల అంటే కొంచెం ఇది దూరంగా ఉన్నటువంటి లింగం కాబోతే మనకు కొంచెం దూరం ఎక్కువ ఉంటుంది. అంటే విశ్వేశ్వరుడి గుడి దగ్గర నుంచి చూసుకున్నట్లయితే సుమారుగా ఒక 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అయితే దూరం ఉంటుందండి. మనం ఆటో అయితే కట్టించుకోవాలి ఖచ్చితంగా, నడిచి అయితే వెళ్ళడం అయితే ఇది జరగదు. అందువల్ల మనం ఆటో కట్టించుకుని కాలభైరవుడి గుడి ఇవన్నీ కూడా చూసుకుని మనకి ఇక్కడ దింపమంటే కనుక దూర్వాసేశ్వరుడు ఒకటి, అలాగే అక్కడ మనకి దూర్వాసేశ్వరుడు ఒకటి, మనకి నర్మదేశ్వరుడు అంటే ఇవన్నీ ఒకే ప్రాంగణంలో ఉంటాయి, ఒకే చోట ఉంటాయి అన్నమాట. మరి ఇవన్నీ కూడా అయిపోతాయి. అరుణాదిత్యుడు కూడా ఇక్కడే దగ్గరలో ఉంటాడండి. ఎందుకంటే మనకి ఆది మహాదేవుడి గుడి దగ్గర కొంచెం ఎదరకు వెళ్ళినట్లయితే మనకి త్రిలోచనేశ్వరుడు అనేటువంటి ఒక దేవాలయం అయితే మనకు కనిపిస్తుంది. ఇది కూడా చాలా పెద్ద లింగము. మనకి అక్కడ ఆ గుళ్ళోనే మనకి అరుణాదిత్యుడు అయితే మనకి దర్శనం అవుతుందండి. ఇవన్నీ కూడా ఒకే చోట ఉంటాయి. మనం ఇక్కడ దిగి ఇవన్నీ వరుస క్రమంలో అన్నీ చూసేసుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే దెబ్బకి మనకి దర్శనాలు అయితే అవుతాయి. వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే, ఎందువల్ల అంటే ఇది చాలా అద్భుతమైనటువంటి లింగం. వెళ్ళేటప్పుడు పాలు ఇలాంటివి పట్టుకెళ్ళమని నేను చెప్పను, కానీ అవకాశం ఉన్నవారైతే ఇవి పట్టుకెళ్ళచ్చు. లేకపోయినట్లయితే కనీసం మారేడు దళాలు మనం చక్కగా మారేడు పత్రి కొనుక్కుని చక్కగా ఒక కవర్లో దేంట్లో అయినా పట్టుకుని వెళ్ళి పంచాక్షరి జపం చేసుకుంటూ ఒక్క దళం స్వామికి మనం సమర్పించుకుని భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుని ఆది మహాదేవుణ్ణి మనం మనసా వాచా కర్మణ ఆ లింగాన్ని ముట్టుకుని మన కోరికలన్నీ కూడా తలుచుకుని స్వామికి ఒక్క దళం మనం సమర్పించుకున్నట్లయితే మనం ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి గొప్ప లింగం అండి ఇది. మరి ఇప్పుడు మన స్వామిని అయితే నేను దర్శనం అయితే మీ అందరికీ కూడా చక్కగా చేయించడం జరుగుతోందండి. మరి మీరందరూ కూడా అవకాశం ఉన్నవారైతే కాశీ వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా చూడడానికైతే ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోవచ్చు, వెళ్ళినా సరే ఓపిక లేకపోవచ్చు ఇప్పుడు. ఎందువల్ల అంటే మనం వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తే మన ప్రయత్నం ఉంటేనే పరమేశ్వరుడు కూడా అనుగ్రహిస్తాడండి. వెళ్ళాలి అనుకుని వదిలేసాం అనుకోండి, ఇక్కడ వెళ్ళాలి అనుకుంటారు, మనం అక్కడికి వెళ్ళాక సర్లే వెళదాములే అనుకుని వదిలేసినట్లయితే ఆ పరమేశ్వరుడు కూడా అనుగ్రహించడు. ఎందుకంటే ఇది మోక్షం అంత గమ్మున రాదండి ఇది. ఎందువల్ల అంటే కలియుగం కాబట్టి. కలియుగంలో మోక్షాన్ని సంపాదించాలి అంటే చాలా కష్టపడాలి, కొన్ని జన్మలు కూడా ఎత్తాలి దీనికోసం. ఎన్ని జన్మలు ఎత్తినా సులువుగా రాంది ఏంటి అంటే మోక్షం. అందువల్ల ఈ మోక్షలింగాలు కనుకను కాశీ వెళ్ళి ఏ మానవుడైతే మనకి దర్శనం చేసుకుంటాడో ఈ 18 లింగాలు కనుకను వారికి, ఆ మానవుడు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క పరమేశ్వరి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించడమే కాకుండా మరణానంతరం మోక్షం ప్రవేశం అవుతుందన్నమాట. అంటే కాశీలో మరణించినంత మాత్రానే వాళ్ళకి మోక్షం వస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంటే మరి కాశీలో మరణించిన వాడికి మోక్షం లేనట్ట అంటే కాదండి. ఈ మోక్షలింగాలు ఏ మానవుడైతే 18 దర్శనం చేసుకుంటారో వారికి జన్మాంతరం తర్వాత కూడా మోక్షం లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతున్నాయి. అటువంటి గొప్ప లింగాలు అయితే నేను ఈ యొక్క అన్నీ కూడా 18 కూడా సర్వసామాన్యంగా నేనైతే చేసి పెట్టడం జరిగింది. అందరూ కూడా దర్శనం చేసుకోండి. వెళ్ళి కూడా దర్శనం చేసుకోవడానికే ప్రయత్నం చేయండి అందరూ కూడా. ఇప్పుడు మనకి స్వామిని అయితే నేను మీకు దర్శనం చేయిస్తున్నాను, చూసి తరించగలరు. మనం చూడండి, ఇలా వచ్చినట్లయితే మనకి ఆ సందులోంచి వస్తే రైట్ సైడ్లో మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ ఆది మహాదేవ్ అని చెప్పి ఆ టెంపుల్ అయితే కనిపిస్తుంది. మనం ఇలా లోపలికి వెళ్ళినట్లయితే గేటు వేసి ఉంటుందండి, తీసుకుని వెళ్ళిపోవచ్చు. మనకి చక్కగా ఇక్కడైతే ఖాళీగానే ఉంటుంది, ఎవరు జనసంచారం కూడా పెద్దగా ఉండదు. మనం లోపలికి వచ్చినట్లయితే చూడండి, స్వామివారిని మనసా వాచా కర్మణ ఒకసారి ఆది మహాదేవుడిని తలుచుకుని నమస్కారం చేసుకోండి. ఇక్కడ మనకి ఇందాక చెప్పుకున్నాం చూడండి, అలాగే చాలా గొప్ప పురాతనమైనటువంటి లింగం, విశ్వేశ్వరుడి కంటే ముందు మనకి ఉన్నటువంటి లింగంగా ఇది చెప్పబడుతోంది. ఇది చూడాలి అంటే అండి మనం ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి సుకృతం ఉంటేనే మనం ఈ ఆది మహాదేవుడి యొక్క దర్శనం అవుతుంది. ఎందుకంటే చాలామంది కాశీ వెళ్ళి ఈ యొక్క ఆది మహాదేవుణ్ణి దర్శనం కూడా అవ్వకుండా వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారండి. మరి మనకి ఈ యొక్క స్వామివారు దర్శన భాగ్యం కల్పించారు అంటే మరి ఎన్నో జన్మల్లో సుకృతం ఉంటేనే కదండి ఇవన్నీ కూడా జరుగుతాయి. అమ్మవారిని కూడా చూడొచ్చు అక్కడ. మరి ఇక్కడ ఈ యొక్క వినాయకుడిని కూడా చూసినట్లయితే మనకి కాశీ క్షేత్రంలో మరి 54 వినాయకులు కూడా ఉన్నారు. అందులో కూడా ఇక్కడ వినాయకుడు కూడా ఒక ఆయన కింద లెక్కలోకి వస్తారు. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం.